హాయ్, హలో, నమస్తే friends, welcome to our channel Sri Vlogs and Kitchen. నేను మీ హేమ. ఈరోజు వీడియోలో మనము రవ్వ లడ్డూలు ఎలా చేసుకోవాలో చూద్దాము. ఇవి చాలా అంటే చాలా టేస్టీగా ఉంటాయి, మీరు కూడా చాలా ఇష్టపడతారు. ఇది నేను షుగర్ సిరప్తో ఎలా చేయాలో చూపిస్తాను వీడియోలో. ముందుగా స్టవ్ పై కడాయి పెట్టుకొని అందులో టూ టేబుల్ స్పూన్స్ నెయ్యి వేసుకోవాలి. ఇందులో ఇప్పుడు మనము ముందుగానే కట్ చేసి పెట్టుకున్న బాదాం, కాజు, కిస్మిస్, మొర్రి పలుకులు అన్నీ వేసి బాగా వేయించుకోవాలి. ఇవి బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. వీటిని ఇప్పుడు ఒక గిన్నెలో తీసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఇదే కడాయిలో మనము టూ గ్లాసెస్ రవ్వ వేసి వేయించుకోవాలి. రవ్వ వేయించుకునేటప్పుడు మనము స్టవ్ సిమ్లో పెట్టుకొని ఒక ఫిఫ్టీన్ టు ట్వంటీ మినిట్స్ ఇలా వేయించుకోవాలి, మంచి సువాసన వచ్చే వరకు. చూడండి, ఇప్పుడు రవ్వ బాగా వేగింది కదా. ఇప్పుడు ఈ రవ్వని పక్కన పెట్టేసుకోవాలి. స్టవ్ పై ఒక గిన్నె పెట్టుకొని అందులో టూ గ్లాసెస్ రవ్వకి టూ గ్లాసెస్ షుగరు, షుగర్ మునిగే వరకు వాటర్ వేసుకోవాలి. షుగర్ మొత్తం కరిగాక మనము ఒక తీగ పాకం వచ్చే వరకు ఉడికించుకోవాలి. ఇప్పుడు చెక్ చేద్దాము. చూడండి, తీగ పాకం అయ్యింది కదా. ఇప్పుడు మనం ఇందులో ముందుగానే వేయించి పెట్టుకున్న రవ్వను వేసుకోవాలి. రవ్వను వేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. ఇప్పుడు ఇందులో ఒక గ్లాస్ కొబ్బరి పొడి వేసుకోవాలి. కొబ్బరి పొడి వేసుకుంటే రవ్వ లడ్డూలు చాలా టేస్టీగా ఉంటాయి. ఇప్పుడు వేయించుకున్న డ్రై ఫ్రూట్స్ని వేసుకోవాలి. ఒక స్పూన్ ఇలాచీ పౌడర్ వేసుకొని ఇదంతా బాగా మిక్స్ చేసుకొని ఒక టెన్ మినిట్స్ పక్కన పెట్టుకోవాలి. అప్పుడు ఇది గట్టి పడుతుంది, లడ్డూలు చేసుకోవడానికి వీలుగా ఉంటుంది. చూడండి, ఇప్పుడు గట్టి పడింది కదా. ఇప్పుడు లడ్డూలు చేసుకుందాము. చిన్న చిన్నగా ఇలా బాల్స్ లాగా చేసుకోవాలి, వీడియోలో చూపిస్తున్న విధంగా. ఇలా రవ్వ లడ్డూలు చేసుకున్నాక మనము ఈ రవ్వ లడ్డూలను కొద్దిగా ఎండు కొబ్బరి పొడిలో మనము రోల్ చేసుకోవాలి. చూడండి, ఇప్పుడు వీడియోలో చూపిస్తున్న విధంగా కొబ్బరి పొడిని ఈ లడ్డుపై వేసుకోవాలి.
ఇదే విధంగా నేను అన్ని లడ్డూలను చేశాను. ఇవి చాలా అంటే చాలా ఈజీ. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. ఎంతో టేస్టీగా ఉండే రవ్వ లడ్డూలు రెడీ. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you friends. మనం మరొక వీడియోలో కలుద్దాం.